గత 2 రోజులుగా వాలంటీర్లకు సంబంధించినటువంటి అంశము రప్చర్ అవుతుంది. చాలా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఇప్పటివరకు అనుసంధానంగా పనిచేసినటువంటి వాలంటీర్లను గత 2 రోజులుగా వాట్సాప్ గ్రూపుల నుంచి రిమూవ్ చేస్తున్నారు. అలాగే టెలిగ్రామ్కు సంబంధించినటువంటి గ్రూపుల నుంచి కూడా రిమూవ్ చేస్తున్నారు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే, పైన ఉన్నతాధికారులు చేసినటువంటి సూచనల మేరకే జరుగుతోంది. ఈ అంశానికి సంబంధించి కొన్ని చోట్ల వాలంటీర్లు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు ఆ బెనిఫిషరీస్కు తాము ఆ వెల్ఫేర్ స్కీమ్స్ అందించాము, మా క్లస్టర్ పరిధిలో సంబంధించి ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ ఇతరత్ర సర్వీసులు పొందే వారందరికీ కూడా ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా సేవలు అందించాము, ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అలాంటి గ్రూపుల నుంచి మమ్మల్ని ఎందుకు రిమూవ్ చేస్తున్నారు, ఎందుకు లెఫ్ట్ చేస్తున్నారు అంటూ కూడా కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. At the same time volunteer ఉద్యోగాలు దాదాపుగా 30 నుంచి 40-50% మంది డెఫినెట్గా రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేశారు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో వీళ్ళకి వాలంటీర్ ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి. ఈ అంశాలన్నీ కూడా ఈ అంశాలన్నిటికీ సంబంధించి ఆయా గ్రామ సచివాలయాల్లో ఒక ఆందోళన నెలకొంటుంది. వారందరూ కూడా గ్రామ సచివాలయాలకు రావడం, మా ఉద్యోగాలు ఉంటాయా తీసేస్తారని అడగడం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన 2 నెలలు కూడా గ్రామ సచివాలయాల ఉద్యోగులు, అంగన్వాడీలు, అలాగే డ్వాక్రాకు సంబంధించిన యానిమేటర్లు ఈ వ్యవస్థల ద్వారా, ఈ ఉద్యోగుల ద్వారా ఆ పెన్షన్ పంపిణీ చేశారు తప్ప గ్రామ సచివాలయ సిబ్బందిని అయితే వినియోగించలేదు. ఇలాంటి సందర్భంలోనే పెద్ద ఎత్తున గ్రామ వార్డు సచివాలయాల వద్ద వాలంటీర్లు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఈ యాక్టివిటీని దృష్టిలో పెట్టుకున్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి తాజాగా కొద్దిసేపటి క్రితమే ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. డెఫినెట్గా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీని కూటమి ప్రభుత్వం తప్పదు అని కూడా ఒక ప్రకటనలో విడుదల చేశారు. అయితే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఉద్యోగ భద్రత హామీ, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాల విషయంలో తెలుగుదేశం పార్టీ కానీ తమ ప్రభుత్వం కానీ వెనకడుగు వేసేటువంటి పరిస్థితి అయితే ఉండదన్నారు. అలాగే వాలంటీర్లు తమ భవిష్యత్తు పట్ల ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, భయాందోళనకు గురి చేసేటువంటి తప్పుడు కథనాలు కూడా వాలంటీర్లు నమ్మవద్దని కూడా ఆయన తెలియజేశారు. అలాగే ప్రభుత్వ సేవల ముసుగు వేసి వాలంటీర్ వ్యవస్థను గత ప్రభుత్వం రాజకీయంగా వాడుకున్నదని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలకులందరూ కూడా వాలంటీర్ సేవలను రెన్యువల్ చేయకుండా వాలంటీర్ల భవిష్యత్తును దెబ్బ కొట్టేందుకు కొన్ని కుట్రపూరిత కథనాలు ప్రచారం చేస్తున్నాయని కూడా మంత్రి మండిపడిన పరిస్థితి ఉంది. అలాగే ఎన్నికల సమయంలో రాజకీయాల కోసం వాలంటీర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేయించారని కూడా ఆయన గుర్తు చేశారు. అలాగే chandrababu నాయుడు అనేక విధాలుగా వాలంటీర్ వ్యవస్థకు హామీలు ఇచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అప్పటి ప్రభుత్వం కానీ వాలంటీర్ల భవిష్యత్తును అయోమయంలోకి నెట్టిందంటూ కూడా మంత్రి విమర్శలు గుప్పించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కానీ వాలంటీర్లకు ఎలాంటి అన్యాయం చేయదని, నిరాధార వార్తలను కథనాలను నమ్మి భయాందోళనకు గురి కావద్దంటూ కూడా మంత్రి ఆ ప్రకటనలో తెలియజేశారు. మరి కొద్ది కొద్ది నిమిషాల క్రితమే ఈ ప్రకటన మంత్రి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వాలంటీర్లు కాస్త కూస్తో భయాందోళనకు గురవుతున్నారు. తమ ఉద్యోగాలు ఉంటాయా, తీసేస్తారా అంటూ. అయితే 10,000 రూపాయలు ఇస్తారు, 10,000 రూపాయలు ప్రకటన ఎప్పుడు వస్తుంది, ఉద్యోగ బాధ్యతలు ఎప్పుడు వస్తాయి అంటూ ఎదురు చూస్తున్నటువంటి వాలంటీర్లకు మరోసారి హామీ మాత్రమే వచ్చిందని చెప్పుకోవాలి. ఏ విధమైనటువంటి భరోసా కానీ, నోటిఫికేషన్ కానీ, వాళ్ళని ఉద్యోగాలకు తిరిగి తీసుకుంటున్నట్టు ప్రకటన కానీ రాలేదు. మంత్రి మాత్రం ప్రస్తుతానికైతే డ్యామేజ్ కంట్రోల్ చర్యలు అయితే చేపట్టాలని అర్థమవుతోంది.